గెలిపిద్దాం. ఈ ఫామ్ ఈ ఫామ్ వెంటనే, ఈ ఫామ్ వెంటనే, ఈ ఫామ్ వెంటనే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
నమస్తే అన్న అందరికీ. నా పేరు కోడి శివ, ఇరవై వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా గత పదేళ్ళ నుంచి పనిచేస్తున్నాను. ఇదే గత మున్సిపల్ ఎలక్షన్లో రెండు వేల ఇరవై ఎలక్షన్లో నా చేతికి వచ్చినట్టు ఇచ్చి బీఫామ్ కొట్టేసారు. అయినా కానీ ఆ రోజు కూడా బాధపడలేదు. అదే మా దామన్ ఏమన్నా అంటే, అరే నీకెందుకు నేను ఉన్నా కదా, మళ్ళీ నెక్స్ట్ సార్ నీకు ఖచ్చితంగా ఛాన్స్ ఇస్తాను, నీకే గెలిపిస్తారా అని మాట ఇచ్చిండు. ఆ మాట నమ్మి ఈరోజు ఇన్నేళ్ళు ఐదేళ్ళు పదే అదే పార్టీ కోసం అదే జెండా పట్టుకొని నమ్మి దావనతో తిరిగిన. ఇలా మా దావన లేకపోతే మాకు చాలా బాగా అనిపిస్తుంది అన్న. ఇలా మా దావన బతుకుంటే ఫస్ట్ టికెట్ కూడా నాకే వచ్చేది. ఈ వర్గపోరు చేయబట్టికి ఈ ఈ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఎన్ని కష్టపడి కష్టపడడానికి ఫలితం దక్కట్లేదు. ఎవడో పారాచూట్ నేతలకు వచ్చిన వాళ్ళకి టికెట్లు దక్కుతున్నాయి. ఇది ఏందో మాకు తెలవాలి. ఫస్ట్ కష్టపడని ప్రతి ఒక్కరికి దక్కాలని వాళ్ళ చెప్పిన రాజకీయ సిద్ధాంతమే. మరి అదే బాటలో నేను నడిచిన నా తప్పైందా ఇది నడవడం అని నేను అడుగుతున్నా. ఈ రోజు సాయంత్రం వరకు నాకు బీఫామ్ రాకపోతే మాత్రం మేము ఏం చేయాలో కూడా మేము చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.
వెంటనే బీఫామ్ వెంటనే జై కాంగ్రెస్. నాయకత్వం.